అల్లాడు పోయిన అనాథ రైతులని మూసి వెంటనే నీడేమిటి మావయ్య పల్లాటి సీమలో కన్నవతో స్టైప్ లో కాపలా కాస్తున్నాడు నువ్వు వెళ్ళి ఆ భీముని కబుర్లో పెట్టు నేను వెనక నుంచి అంటే సరే సరే

అయిపోయారా భీముడు రైతులు కూలీలు కలిసి సహకార వ్యవసాయం చేస్తారా రేపు తెలుస్తుంది రచ్చబండ దగ్గర నేను పెట్టిన చిచ్చు సంగతి లాక్కురండి చెప్పరా ధాన్యం తగలెట్టావా లేదా కట్టే సడిగితే ఏం చెబుతాను కట్లిప్పు కర్రతో చెబుతాను నా కొడక ఏంటాగేది ఈ నా కొడుకు ధాన్యాన్ని తగలబెట్టి తగలబెట్టేది మా ధాన్యం తగలబెట్టింది ఇతనే నేను మీకు చెప్పలేదే నువ్వే కట్టేసి తీర్పు చెప్పడానికి వీడు ధాన్యాన్ని నా కొడుకు తగలబెట్టాడని చెప్తున్నాడు ఈ నింద ఊళ్ళో వాళ్ళు నమ్మితే మా ప్రెస్టేజ్ ఏం కావాలి ప్రెస్టేజ్ పాతరాతి యుగంలో మనిషిని చెట్టు కట్టేసిన మీకు మీ కుటుంబానికి ప్రెస్టేజ్ ఊళ్ళో అందరికి తెలుసు కానీ మర్యాద అతని కట్లిపేసేయండి మేము నిజాయితీ పరులం కాబట్టి నా కొడుకు మీద వీడు నింద వేసిన వీడి తండ్రిని న్యాయం చెప్పమని కుర్చీలో కూర్చోబెట్టే కుర్చీ ఏంటి నాయనా సోఫాలో వాళ్ళు మేము చేతులు కలిపామని నీ కళ్ళు పుట్టాయి మా పేరు చెప్పి గూడెల్లో ఒకటి ప్రాణం తీస్తే బతికినంత కాలం వాళ్ళు మేము కొట్టుకొని చస్తామని మీరు ఈ నాటకం ఆడుతున్నారు నాటకం ఏంటండి నిందే మా బాబు ఈది మొహం చూడలేక గదిలో కూర్చొని ఏడుతున్నాడు రాత్రి భీవుడు బత్తాలకి పంటించడం నాకు అలా చూశా వాహ డౌట్ పడ్డానేమో నాని ఈ భూతత్వంతో కూడా చూశా ఈడే ఏంటి కృష్ణయ్యా తీర్పు చెప్పు ధర్మమే చెప్పమంటారా ధర్మమే చెప్పరా సేను కామందుదైతే చెమట కూలోడిది బాబు అన్నం పెట్టే సేలో అమ్మని చూసుకుంటాడు బాబు కూలోడు అందుకే నా కొడుకు తగలబెట్టింటాడు బాబు అన్నం ఇలువ తెలియని నీ కొడుకే తగలబెట్టింటాడుదారా పిలిచి పేటేస్తే నా కొడుకు మీద రా ఇప్పుడు నేను చెబుతున్నాను రా ఇక ముందు ఊళ్ళో ఎవడో రైతు ధాన్యం తగలబెట్టకుండా ఉండాలంటే ఈ నా కొడుకు మీద కిరసనాయలు పోసి ని నేను తీర్పు చెబుతున్నాలు అర్జన మీద కిరసనాలు పోసి పైరింగ్ అంట సర్పంచ్ మొగుడు పని గోయిందా గోయిందా గోయిందావాళ్ళ గురించి సెటప్ పిచ్చా డేంజర్ లో ఉంది ఇప్పుడు నా తక్షణ కర్తవ్యం వెంటనే వెళ్ళి పోలీసులు తీసుకురావడం ఎంత దెబ్బ కొడతారో నువ్వు నన్ను

చూడన్నయ్యా కాళ్ళు చేతులు విరిగితే ఆరు నెలల్లో అతుక్కుంటాయి వాడిని జీవితాంతం జైలు పంపించాలి కదా కొంచెం అడ్జస్ట్ చేసుకోని ఇదేమిటి ఎముకలు విరిగితే పటకమైన సౌండ్ వస్తుంది ఇక్కడ బమ్మ చిక్కిన సౌండ్ వస్తుంది అందుకేరా వాడి కొడుకు బమ్ చిక్ అంటాడు అది వాళ్ళ బొమ్మకల్లోనే ఉంది అక్కడీ ఇక్కడ తీరిక కూర్చున్నారండి ఇక్కడ మీ నాన్న కనిపిస్తున్నారు బాబా రాజలక్ష్మి భీవుడు కలెక్టర్ ఆఫీస్ కి తీసుకెళ్ళిందంట కలెక్టర్ ఏమన్నా దాన్ని మాటానికి అయ్యో దాని పెద్ద కొడుకే కదా శివాజీని అరెస్ట్ చేశారని తెలుసా ఇప్పుడే తెలుసుకుంటున్నాను వెంటనే విడుదల చేయమని చెప్పు కలెక్టర్ తమ్ముడైనంత మాత్రాన నేరం చేసిన వాడిని వదిలేమంటేలా నేరం చేసింది వాడు కాదు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఈ ఎస్ఐ నీ తమ్ముడికి సంకల్ వేసి తీసుకొచ్చాడు ఏం జరిగిందో కోర్టులో చెప్పుకోవచ్చు కదా ఆహా ఈయన కలెక్టర్ కదా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ ఇదే కోర్టు చెప్పు భీముడు నీ తమ్ముడు నన్ను కాపాడు చెట్టు కట్టేసి కిరసనాలు పోసి తగలబెట్టి ఉండేవాళ్ళు అప్పుడు కళ్ళ ముందు కారం చేడు కనపడుండేది శివుల పక్కన ఒక సుండూరు వినపడుండేది ఒక పేదవాని ఆటవికంగా చంపాలని చూస్తూ ఉంటే అతని ప్రాణాలు కాపాడటానికి ప్రయత్నం చేసిన నా కొడుకు చేతులకి సంఖ్యలో ఏసిని సస్పెండ్ చేసి వెంటనే శివాజీని విడుదల చేయించకపోతే నీ రూములోనే ఆమర నిరాహార దిక్షకు కూచుంటున్నాను ఇక్కడ కూర్చోకూడదు పప్పు తప్ప ఉప్పు సత్యాగ్రహం నాట్యం చూస్తున్నాయి ఈ పద్ధతి వెళ్దాం ఒక్క ఫోటో ఆవిడ కడుపు మారిందంటే ఊరు మొత్తానికి కడుపు మండి ఎక్కడికి వచ్చి పడతారు సర్కిల్ గారా నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను నమస్తే శివాజీని వెంటనే రిలీజ్ చేసి అసలు ఏం జరిగిందో వెంటనే ఎంక్వైరీ చేయించండి మర్డర్ కేసు అంటే ఏడేళ్లైనా ఈ హీలోగా అనుకుంటారు మొగుడు సచ్చాడన్న బెంగతో నువ్వు అనుకుంటారు ఏంటలా చూస్తున్నారు మీరు అరదండాలు వేస్తే నేను దండేసాన మీరు తెగించి తప్పుడు కేసు పెట్టడానికి బరి తెగించి దండేస్తే తప్ప ఇంకా ఎందుకయ్య అలా గుట్టప్పగించి చూస్తావ్ లోపలికి పరా ఆ ఆగండి ఈ ఒక్క సీన్ కూడా చూసేలెండి అమ్మో కరెంటు పాస్ ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీకి వస్తారు నీ కొడుకే తగల పెట్టాడని వాళ్ళతో నువ్వు చెప్పాలి నేను చెప్పలేను రాయ్ ఇరవై ఏళ్లుగా నీకు అన్నం పెడుతున్నాయ్ ఎంత చెప్పరా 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 చెప్పకపోతే చస్తావురా కొడక నా కొడుకు కోసం నేను సస్తాను నేను ఆడు ఏంటయాలు చంపే చేపల చెట్ల పడేరా ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నాడు చేపల కూర తినాలని చెప్పుంటే ఆయనతో చెప్పి ఇప్పించేదాన్ని కదా అసలు ఈత రానోడు చెరువులో దగ్గర వేడి బావా అదే పాపం దుర్యోధన నాకు తెలియక అడుగుతానండి చేపల చెరువు చేపల చెరువు అంటారు కదా చేపలు బయటపడకుండా శవాలు బయటపడుతున్నాయి గుడ్డలు గుట్టుకునేవాడు నీకు ఎందుకు రీజనింగ్ దిగాడు చచ్చాడు ఇప్పుడు అవన్నీ ఎందుకు బావా ముందు శవదహనానికి ఏర్పాట్లు చేయించు ఖర్చునే భరిస్తా అయితే పేపర్లో ఫోటో కూడా వేయించేద్దాం బావా

అదే ఒక ఉద్యోగస్తుడు చచ్చిపోయాడు అనుకోండి ఆయన కొడుకే ఉద్యోగం ఇస్తారు ఎందుకు కుటుంబాన్ని పోషించుకోవటానికి అదే పాలే రోడ్డు చచ్చిపోయాడు అనుకోండి ఆడి కొడుకు కూలి చేయాలండి చేసినప్పు తీర్చుకోటానికి చెప్పరా మీ నాన్న చచ్చిపోకని మా నాన్న మీరు కూడా క్యాన్సల్ ఎందుకని ఎందుకని బాబు ఇప్పుడు మా అయ్యి చేసిన రుణం నేను తీర్చలేదు అనుకోండి పైనుంచి కిందకి సరాసరి దెయ్యమై వచ్చి నన్ను పీక్కు తింటాడని బాబు వీడు దెయ్యమై మన పీక్కు తింటాడు మన కాదురా నేను నేను ఇక్కడ పని చేస్తాను ఏమిటి డప్పుని ఇప్పుడు అడుగుతున్నాం డప్పు కొట్టడం మొదలెట్టినప్పుడే నేను అడిగా చెప్పనే చెప్పలేదు ఏమిటమ్మా ముహూర్తం దాటిపోతుంది త్వరగా కానివ్వండి ఏంటి ఏంటిది అంతా అయ్యో కొనుమా ఏమిటి తటంగ ఒరే భీముడు నీకేమన్నా తెలుసు అంటారా తెలుసు మా గూడెంలో పోలేరమ్మ జాతరలు చేస్తాం కదండి అప్పుడు దోన భోజనం ఇస్తాం కదండి ఇట్టాగే పూజలు చేస్తామండి అబ్బా కరెక్ట్ గా చెప్పావు భీముడు మీ అబ్బాయి తగలబెట్టిన ధాన్యం ఖరీదు పదిహేను లక్షల రూపాయలు అది ఇచ్చినా సరే ఐదు వేల ధాన్యం బస్తాలని మిల్లులోంచి తోలించినా సరే ఇరవై నాలుగు గంటల్లో ఇప్పుడు జరిగిన పూజకు అప్పుడు బలి జరుగుతుంది డబ్బు కట్టకపోతే రేపు నువ్వు సూర్యుడిని చూడవు సూర్యుడిని శవాన్ని చూస్తాడు పదండ్రా ఆవ రే పొద్దున్న నీ కొడుకు పోటో పేపర్ కాల చక్ర గిర్ర తిరుగుతుంది నాకు చావు దగ్గర పడిద్ది రేపు సూర్యోదయ అవవగడే అయ్యో చక్ర కూడా ఆగిపోయింది బావా అంత బింబెలుడు పోతే ఏంటి சிவாజి గాడు నిన్న చేయలే చూడు జాకెట్ల జాకెట్ ఆ சிவாజి గాడు నన్ను చెప్పుట పెట్టరా నాకు నీరు చచ్చడ పెట్టరా నీకు నువ్వు చచ్చుటే బెటర్ ఎందులకు ఎందుకంటే ఆ ఇప్పుడు నీకు నువ్వు చచ్చిపోవాలనుకున్నావు అనుకో ఫ్యాన్ గురేసుకొని చావచ్చు చావచ్చు తెరగా పెట్టి చావచ్చు చావచ్చు ఎలికల మంది చావచ్చు చావచ్చు మరీ అంత కాదనుకున్నావు అంటే హైరెడ్ మింగి పట్టక మంది చచ్చిపోవచ్చు చచ్చిపోతాను కానీ ఆడిని నిన్ను చంపాలనుకున్నాను అనుకో ఇప్పుడు పిచ్చుకు ఒక తెలుసా నీకు తెలియదు బాబు నాటు పొందిన తరుగుతారు తెలుసా నీకు లాంగ్ లో చూశాను క్లోజ్ గా చెప్తా విను నాటు పందం తరుగుతా ఉంటే అది పరిగెడుతా వెళ్తా ఉంటది వెనకాల తరుగుతా ఉంటారు చేతిలో బరస ఉంటది అది పరిగెడుతుంటది వెనకాల తరుగుతుంటారు చేతిలో బెరస ఉంటది అందుబాటులోకి రాగానే శివాజీ గారు మా భావన ఏమి చేయడానికి పండు పంవా ఎంత బంధమా వేసుకో ఆఖరికి కింద తల కరీదు ఐదు రూపాయలు ఐదు రూపాయల యాభై పైసలు పందాలేసుకున్న వేసుకున్న లెవెల్ కు దిగజారిపోయిందా ఈ టెన్షన్ భరించలేదు ఇంటికెళ్లి మంతు కొట్టి నిద్రపోతారు ఐదు రూపాయల యాభై పైసలు వచ్చిన తలకాయ వెల గోళికాయ లెవెల్ కు పడిపోయింది అతవి బాగా తుడవరా అక్కడ శివాజీ నా తల తీసాడి పిల్లలు గూరికెళ్ళతో పందాలు కస్తుంటే మీరు ఇక్కడ తీరికం మెక్కుతున్నారా నీ తలకేం అవ్వదు గాని కూర్చోరా కోడి కూర వేడివేడిగా తిందుగాని పై మీద ఉంది ఆ కోడిగురు పట్ట ఏంటా చూపు ఆ కూర తించు ఐ బాబూ ఆ కూర ను తిన్రా ఐ బాబూ ఆ కూర నేను ఏం ఏం ఏంటని ఆ సావుల చంపడానికి కొండిన కూర రాది ఆని చంపుతున్నట్టు నాటకం ஆடி ఇంటిల్ల పాదికి విషం పెట్టి చంపమని నిన్ను ప్రయోగించారు అందుకే వద్దన కమతం చేస్తున్నావ్ ఏమట అలా నిలబడి చూస్తావు కూర తినొ వాడు తిన్న తర్వాత మన తింటే అది ఎంగిలి కూర కదా తల్లి చిల్లి ఓ నర్మయ దెన్రా ఎన్నాళ్ళు మా కూడు దొరల తింటాను చూశానండి దొరల నోటికాడు కూడా మొట్టమొదటిసారి తినబోతున్నానండి విధి లిఖితం చూస్తున్నాడు సెలెక్ట్ చేసి ఇక తింటాడు ఒక ముక్క తిన్నాడుగా విషయం లేదేమో తల్లి చెల్లి ఇక మిగిలింది మనం తిన్నాం ఉంటా ఇంకో ముక్కలో ఉందేమో కోడి మెడలు వాటి తొడలు కసగసా నమలేస్తున్నాడు ఇక అవ్వవను ఇంకో ముక్క తిన్నాయి ఇంకా తిన్న తర్వాత మన మిగిలేదు ఏమిటి చీకేసి ఎముకలు పీకేసిన బొచ్చు తప్ప విషయం కలిపాడో లేదో తెలియాలి కలిపితే పాటి కావాలిగా ఒరే సు ఈ మధ్య సైనైడ్ తిని వాళ్ళు సచ్చి మనల్ని చంపే సూసైడ్ స్క్వాడ్ వాళ్ళు వచ్చారట వీడు కూడా ఆ బాబతేమో బాబుతేమో మొత్తం తినేసావమ్మా పాపం ఈ చిన్ని ముక్క ఏం పాపం చేసిందని దేన్ని మాత్రం వదిలేసావు లాగించాడు తిరగబో కరివేపాకు లీఫ్ కూడా లేకుండా మళ్ళీ కోసుకుందాం తింటాను ఈ రేప ఆ శివాజీ బాబు తలకాయ కోసి సంచులేకపోతానని చెప్పాడు కదా కేసు పెడదామా చిచ్చి నీ పరువుం కావాలి ఇలాంటి విషయాలు జరిగేటప్పుడు పరిపాలించే వాళ్ళు ప్రజల్ని డైవర్ట్ చేయాలయ్యా మీ ఊళ్ళో హిందూ ముస్లిం తగదా పెడదాం మా ఊళ్ళో లేరే పోని పాత ముఖ్యమంత్రి వేలు తనే కోసుకున్నాడా ఆ కుర్రాడే కోసాడా అని ప్రజల మధ్య ఇప్పుడు చర్చ పెడితే వాళ్ళు మా వాడిని చంపేస్తారు మహాప్రభు అంటే ఈ సలహాలేమిటండి అయితే ఒకే ఒక ఐడియా ఉంది దాంతో టాకు మారిపోద్ది రాజ్యలక్ష్మి కుటుంబంతో సహా ఊరిడి చెల్లిపోద్ది కపోతే చెల్లెలి అని ఆలోచిస్తున్నాను ప్రాణం పోయే కాడా చెల్లెలు అనుకుంటా అంతేనా ఆ రాజ్యలక్ష్మి ఆవిడ కొడుకు నోరు మూసుకునే రోజు